హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. నేనైతే అరకు అయితే మా మామ ఇంటికి వచ్చాను. అలా వాకింగ్ చేద్దామనేసి బ్రిడ్జ్ కాసి వచ్చాను, బ్రిడ్జ్ సైడ్ వచ్చాను. ఇప్పుడు అరకు ఊరు చూపిస్తాను, బ్రిడ్జ్ నుంచి ఏ విధంగా ఉంటుందో. ఇదైతే రైల్వే స్టేషను, ఇదైతే ఊరు. ఇలాగా కిరణడికి వెళ్ళే రైల్వే ట్రాక్ ఇది, అవతల వైపు రోడ్డు అనమాట. చూడండి, వెహికల్స్ అయితే చిన్న చిన్న కనిపిస్తూ ఉన్నాయి. ఇది కొత్త బ్రిడ్జ్ అనమాట, అరకు నుంచి పాడేరుకి వెళ్ళే కొత్త బ్రిడ్జి. ఇంకా రోడ్డు పనులు కొద్ది కొద్దిగా మరమ్మతులు ఉన్నాయి, అందుకే వాహనాలకు అనుమతి ఇవ్వడం లేదు. అది పూర్తి అయిపోయాక అనుమతిస్తాను అనుకుంటున్నాను. ఇది బ్రిడ్జి అవతల వైపు, బ్రిడ్జి అవతల వైపు అయితే ఇలా ఉంటుంది. ఇప్పుడు మళ్ళీ అవతల వైపు చూద్దాం ఒకసారి. చూడండి, ఇలా ఉంటుంది అనమాట. రైల్వే ట్రాక్ రోడ్డు రెండు కలిపి ఉంటాయి. అదైతే అక్కడ రైల్వే స్టేషన్ అది.